అనగనగా ఒక అడవిలో అన్ని జంతువులన్నీ కలిసిమెలిసి ఆనందంగా ఉండేవి. అది చూసి చందమామ చాలా సంతోషించింది. కానీ అక్కడికి వచ్చిన గుంటనక్క మాత్రం అది చూసి ఓర్వలేకపోయింది. వాటన్నింటిని విడగొట్టి చంపి తినాలనుకుంది. అందుకని అక్కడ ఉన్న జంతువులకన్నీ లేనిపోని మాటలు చెప్పడం మొదలుపెట్టింది. అది చూసి చందమామ చాలా బాధపడ్డాడు. వీళ్ళ కోసం ఏదైనా చేయాలనుకున్నాడు. అప్పుడు ఒక సన్యాసిలాగా మారువేషం వేసుకొని అక్కడికి వచ్చాడు మన చందమామ. అక్కడ జంతువులందరికీ నిజం చెప్పి వాటిని మళ్ళీ కలిసిమెలిసి ఉండమని చెప్పాడు. ఈ విషయం గుంటనక్కకి తెలిసింది. చాలా కోపం వేసింది. ఎలా అయినా సాధువుని చంపేద్దామని నిర్ణయించుకుంది. కానీ అంతలో చిన్న కోడి పిల్లని చూసేసరికి తినాలనుకుంది. తినడానికి ప్రారంభించింది కూడా. అంతలో సాధువు వచ్చి కావాలంటే నన్ను తిను అని అన్నాడు. ఇదే మంచి అదును అనుకొని సాధువుని తినడానికి ప్రయత్నించింది. తిన్నది కూడా. ఎందుకంటే దానికి తెలియదు కదా పాపం, సాధువే మన చందమామ అని. అడవిలోని జంతువులు కూడా చాలా బాధపడ్డాయి, ఏంటిది అని. కానీ అప్పుడే గుంటనక్క పొట్ట పెరిగి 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 బద్దలైపోయింది. గుంటనక్క చచ్చిపోయింది. సాధువు చందమామలా మారి ఆకాశంలోకి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి అవన్నీ కలిసిమెలిసి ఉన్నాయి.